26వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి పేతురు 4వ అధ్యాయము 10వ వచనము. ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. సహోదరి సహోదరులారా, మనం ఇతరులకు ఉపచారము అంటే సేవ చేసేవారముగా ఉండాలి. అది ఎటువంటి సేవ అయినా ఉండొచ్చు. మనం గమనించినా గమనించకపోయినా ప్రభువు మనలను కొన్ని కృపావరములతో నింపుతాడు. ఆ కృపావరములను కేవలము మన కొరకే కాకుండా ఇతరుల కొరకు ఉపయోగించడం నేర్చుకోవాలి. కొంతమంది చక్కగా వాక్యాన్ని బోధించగలిగే వరాన్ని కలిగి ఉంటారు. అటువంటి వారు వారిలో ఉన్న కృపావరమును గుర్తించి ఇతరులకు దేవుని వాక్యాన్ని చక్కగా బోధించాలి, ప్రభువుని వారికి తెలియపరచాలి. కొంతమంది ఉత్సాహపరిచే గుణాన్ని కలిగి ఉంటారు. అటువంటి వారు ఎవరైనా బాధలలో కృంగుదలలో ఉన్నప్పుడు వారిని వారి మాటలతో ఊరడించి ఉత్సాహపరచాలి, ఉత్తేజింపచేయాలి. ఇంకొంతమంది గొప్పగా ప్రార్థించగలిగే వారు ఉంటారు. అటువంటి వారు ఇతరుల కోసము ప్రార్థించాలి. చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించాలి. వారి ప్రార్థనల ద్వారా ఇతరులను బలపరచాలి. ఇలా మనం పొందుకున్న ప్రతి కృపావరమును ఇతరులకు ఉపచారం చేయడంలో ఉపయోగించాలి. ధనమును ఆశించి లేదా మనల్ని మనం గొప్ప చేసుకోవడానికో లేదా ఏదైనా సొంత లాభము ఆశించి ఇటువంటివి చేయకూడదు. కానీ మనకున్న ప్రతి కృపావరమును ప్రభు యొక్క మహిమ కోసము ఉపయోగించాలి. మన జీవితాల ద్వారా ప్రభువుని మహిమపరచాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. కృపా వరములతో మమ్మల్ని నింపండి తండ్రి. మీరు అనుగ్రహించిన కృపా వరములను మేము గుర్తించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. ఇతరులకు వాక్యాన్ని బోధించగలిగే జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. ఇతరుల కోసము ప్రార్థించగలగాలి తండ్రి. మా మాటల చేత, క్రియల చేత కృంగుదలలో ఉన్న వారిని ఊరడించి ఉత్సాహపరిచే వారముగా మేము ఉండాలి తండ్రి. అటువంటి జ్ఞానమును, శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభువా. మీరు అనుగ్రహించిన ఈ కృపావరమును మా సొంత లాభము కోసము ఉపయోగించుకునే వారముగా కాకుండా కేవలము మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.